Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ కట్ వర్క్ బ్లౌజ్ అనేది హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేయాలనేది చూద్దాము. చూడండి, జిగ్జాగ్ టైప్లో వచ్చింది. జస్ట్ ఇలా వంపులు అయితే ఈజీగా కుట్టేస్తారు. వంపులు కాకుండా జిగ్జాగ్ టైప్లో ఉంది కదా ఇది. ఇది డిజైన్ ఇట్లా లైనింగ్ క్లాత్ అనేది సెంటర్ చూసుకొని కొంచెము దగ్గరలో ఉండేలాగా ఫస్ట్ ఒక కుట్టు అనేది జాయింట్ చేసుకోవాలి. తర్వాత మనం సింగిల్ సైడు ఫుట్కి సింగిల్ సైడ్ అనేది పెట్టేసుకుంటే ఈజీగా ఈ మూలలు అనేవి నీట్గా కూర్చుంటాయి. చూడండి, చూపిస్తాను. ఇట్లాగా కుట్టుకోండి. మీరు కూడా సొంతంగా ఇంట్లో కుట్టుకునే వాళ్ళు కూడా మీరు ఇలాంటివి వస్తే బయట టైలర్కి ఇచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా కొంచెం దగ్గరగా వచ్చిన దగ్గర మూలల దగ్గర కొంచెము ఇట్లా ఫుట్ ఎత్తుకుంటా దించుకుంటా ఇట్లా కుట్టుకుంటూ పోతే ఇది అనేది నీట్గా వస్తుంది. చూడండి, కుట్టి చూపిస్తాను. మామూలుగా రౌండ్గా ఉండే కర్వ్స్ అయితే తిప్పగలుగుతారు. ఇట్లా జిగ్జాగ్ టైప్లో ఉన్నప్పుడు అందరూ ఫినిషింగ్ అనేది కొంతమంది ఇచ్చుకోలేరు. చూడండి, ఇట్లా ఎత్తుకుంటూ దించుకుంటూ ఇలా దగ్గరగా కుట్టుకోవాలి. గ్యాప్ ఇస్తే మాత్రం క్లాత్ కనిపిస్తుంది. చూడండి, ఇలా మూలలు వచ్చినప్పుడు కూడా మనం కరెక్ట్గా మూల దగ్గర నుంచి దగ్గరగా కుట్టుకోవాలి. నార్మల్ ఫుట్తో కుడితే మాత్రము ఈ మూల అనేది ఎక్కడి దాకా ఉంది అనేది మనకు కనిపించదు. అందు గురించి అనేది సింగిల్ ఫుట్ అనేది సింగిల్ సైడు ఫుట్ అనేది వాడండి. చూడండి, ఇట్లా నీట్గా దాంతోపాటు కుట్టుకోండి. ఇది కటింగ్ చేసి పెట్టి కూడా ఫోర్ డేస్ అవుతూ ఉందండి, కానీ టైం కుదరక బిజీగా ఉండి ఇది కుట్టలేకపోయినాను. ఇవాళ ఇచ్చేయాలి కస్టమర్కి ఎట్లాగైనా కూడా, అందుకే స్టార్ట్ చేసుకున్నాను. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, నీట్గా వస్తుంది. తర్వాత ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి సిస్టర్స్ వీడియోకి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. ఇలా మనము కుట్టేసుకున్న తర్వాత మామూలుగా ఎలా తీసేసుకుంటామో మిగిలిన క్లాత్ అనేది అలా తీసేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం అనేది కాట్లు పెట్టుకోవాలి. చూడండి, ఇలా అనేది ఖచ్చితంగా ఈ వంపులు వచ్చిన కాడంతా కాట్లు పెట్టుకోవాలి. కొంచెం దగ్గర దగ్గరగా పెట్టుకోండి. ఇట్లాంటి డిజైన్స్ వచ్చినప్పుడు కొంచెము దగ్గర దగ్గరగా కాట్లు పెట్టుకోండి. ఎందుకంటే దూరంగా పెట్టుకుంటే కొంచెం మడగాల్సిన దగ్గర కూడా మడగకుండా క్లాత్ అనేది ఇట్లా పైకి వచ్చినట్లుగా కనిపిస్తుంది. అందుగురించి చాలా చిన్న చిన్నగా దగ్గర దగ్గరగా పెట్టేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి చాలా టైం తీసుకుంటాయి, కొంచెము ఓపికగా చేయండి, ఏమీ కాదు. మీరు ఇంట్లో బ్లౌజెస్ కుట్టుకునే వాళ్ళు కూడా ఇలా కనిపించేటప్పటికి డిజైను భయపడిపోతారు కదా, అట్లా ఏం అవసరం లేదు. మీరు అనేసి కొంచెం ఇట్లా ఒక్క సైడు ఫుట్ ఉండేలాగా తీసుకుంటే ఇదైతే త్రీ ఇన్ వన్ అండి. ఇట్లాంటి ఫుట్ కూడా మార్కెట్లో దొరుకుతుంది. మీరు కావాలంటే మెటీరియల్, టైలరింగ్ మెటీరియల్ దొరికే షాప్స్లో మూడు అదే త్రీ ఇన్ వన్ ఫుట్ అనేది అడిగితే కూడా ఇస్తారు. లేకుంటే సింగిల్ సైడ్ అయితే ప్రతిసారి మార్చుకోవాలి. ఇదైతే ఒకటే సెట్ అయిపోతుంది. ఇట్లా ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత తిరగేసుకుందాము. చూడండి, దీనికి లైనింగ్ లైనింగ్ అనేది మనము జాయింట్ ఇట్లా కుట్టు వేసుకోవటం అనేది వంపుల మీద కుదరదు కాబట్టి ఇట్లా మనం అన్నీ ఇలా లాగేసుకొని బయటికి తెచ్చుకొని చూడండి, ఇట్లా కొంచెం సపోర్ట్ చేసుకుంటూ వాటిని పైకి తెచ్చుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో తమ పర్సనల్గా బ్లౌజులు కుట్టుకునే వాళ్ళు ఇలాంటివంటే భయపడతారు, అట్లా ఏం లేదు. దీంతో పాటే కుట్టేసుకొని ఫస్ట్ ఒక బార్ కుట్టేసుకోవటము, మళ్ళీ దీంతో పాటు కుట్టేసుకోవటము, వేసుకున్న తర్వాత తిరగేసుకొని ఇట్లా కుట్టేసుకుంటే అయిపోతుంది. ఇలా తిరిగేసుకున్న కాడ ఎక్కడైనా కూడా కొంచెం రాలేదు అంటే అట్లాగే వదిలేయొద్దండి. మళ్ళీ కొంచెం ఇట్లా ఏదన్నా పిన్ను సపోర్ట్ తీసుకొని కొంచెం ఇలా లాగేసుకొని పైకి తెచ్చుకుంటే నీట్గా వస్తుంది. చూడండి, ఎక్కడన్నా రాని కాడ ఇట్లా వేసేసుకోండి. రాని దగ్గర వచ్చేసి ఇదిగోండి ఇలా లాగేసుకుంటే కనిపిస్తుంది కదా, ఇదిగో ఇలా లాగేసుకుంటే వస్తాయి. కొంచెము దగ్గర దగ్గరగా జిగ్జాగ్ టైప్లో ఉంటాయి కాబట్టి కొంచెం టైం తీసుకుంటాయి. కొంచెం నార్మల్గా చేసుకుంటూ వెళ్ళండి, ఏది కాదండి. మనం చేయకోకుండా భయపడితే ఏది రాదు. ఫస్ట్ చెయ్యలేమేమో రాదేమో అనే ఫీలింగ్ తోటి టైలర్స్కి ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా పర్సనల్గా తమ వరకే కుట్టుకునే టైలర్స్కి ఎక్కువ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేవి వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. ప్రతిదానికి ఫస్ట్ భయపడిపోతూ ఉంటారు. భయపడిపోవద్దండి.
చూడండి కట్ వర్క్ అనేది ఎలా వచ్చింది. ఈ వంపులు ఇవి కూడా ఈ షార్ప్గా ఉన్న వంపులు కూడా నీట్గా వస్తాయి. వన్ సైడ్ ఫుట్ పెట్టేసుకొని కుట్టేయండి. తర్వాత నార్మల్గా హ్యాండ్ ఎలా కుట్టుకుంటామో అట్లాగే కుట్టుకుంటాము. ఎట్టొచ్చిన కాడికి ఇదొక్కటే కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది. ఇదైతే కొంచెం స్లోగా చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.